Hi అండి, నమస్తే. Welcome to S ten news. R T O తనిఖీలు, ఆగిపోయిన ప్రైవేట్ బస్సులు. Hyderabad news today. బుధవారం తెల్లవారుజామున నగర వ్యాప్తంగా పలు చోట్ల ఆర్టీఓ అధికారులు దాడులు జరిపారు. దాంతో పలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను డ్రైవర్లు వనస్థలిపురం వద్ద నిలిపివేశారు. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆర్టీఓ అధికారులు దాడులు పూర్తయ్యే వరకు బస్సులను సిటీలోనికి తీసుకెళ్లమని డ్రైవర్లు చెబుతున్నారు.
డబ్బులు తీసుకుని ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు క్యాబ్లు బుక్ చేసుకుని ఆటో బుక్ చేసుకుని వాళ్ళు రీఫండ్ కొట్ట కొడితే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. వాళ్ళు రీఫండ్ కొట్టిన నేడు కొడుతున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే వయసులో అందరూ పెద్దోళ్ళు, ఎవరికి అన్నాను పంతొమ్మిది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి బాబు. అదే కుర్రోళ్ళు మనం చెప్పి వచ్చి ఇరవై పాతిక అనుకో ముప్పై వందలు తొమ్మిది వెళ్ళిపోంటారు మీటర్కి ఏమనుకో పది మనిషి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతారు.
హైదరాబాద్ హనుమాన్ టెంపుల్లో మాంసం ముద్దల కలకలం. తప్పతబుద్ర జర్ర హనుమాన్ ఆలయంలో శివలింగం వెనుక మాంసం పడేసిన దుండగులు. మాంసాన్ని చూసి కంగు తిన్న భక్తులు. పోలీసులకు సమాచారం ఇచ్చిన భక్తులు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. భారీగా చేరుకుంటున్న హిందూ సంఘాలు. మాంసం పడేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తుల డిమాండ్. డంపింగ్ యార్డ్ ఇష్యూ, గేదెలతో వినూత్న నిరసన. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లపల్లి, ప్యారానగర్ గ్రామాల శివారులో డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నల్లపల్లి గ్రామాల ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో నేడు వినూత్న పద్ధతిలో నిరసన వ్యక్తం చేశారు. రోడ్డుపైకి పెద్ద ఎత్తున గేదెలను తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ వద్దు, మా కడుపుల్ని కొట్టొద్దు అని ర్యాలీ నిర్వహించారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి S ten news. మన కోసం మన ఛానల్.